ఫ్రెండ్స్, ఒక తొంభై మూడేళ్ల వృద్ధుడు బంగారం షాప్ దగ్గర బిచ్చమెత్తుకుంటున్నాడు. రూపాయి రూపాయి పోగు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. దాన్నంతా ఒక గుడ్డ సంచిలో వేసుకుని భార్యతో కలిసి అదే షాప్కు అంటే అదే బంగారం షాప్కు వెళ్ళాడు. అయితే నిజానికి వన్ గ్రామ్ గోల్డ్ షాప్లో మంగళసూత్రం కొనడానికి వెళ్ళిన వృద్ధ దంపతుల ఘటనలో ఒక కొత్త విషయం చోటు చేసుకుంది. తొంభై మూడేళ్ల పెద్ద ఆయన భార్యకు మంగళసూత్రం కొనివ్వడానికి కోసం నెల రోజుల పాటు భిక్షమెత్తుకున్నాడు. నెల రోజులు భిక్షమెత్తి పోగేసిన డబ్బుతో భార్యను షాప్కు తీసుకువెళ్ళాడు. అయితే ఆ పెద్ద ఆయనకు భార్య మీద ఉన్న ప్రేమను గుర్తించిన షాప్ యజమాని కేవలం ఇరవై రూపాయలకు మంగళసూత్రాన్ని ఇవ్వడం జరిగింది. అందుకు సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మహారాష్ట్ర జల్నా జిల్లాలోని అంబోరా జహంగీర్ గ్రామానికి చెందిన షిండే అనే వ్యక్తి శాంతాబాయిని ఎప్పుడో పెళ్లి చేసుకున్నాడు. షిండే వయసు తొంభై ఐదు సంవత్సరాలు, శాంతాబాయి వయసు ఎనభై ఐదు పైననే ఉంటది. ఇద్దరికి పెళ్ళై డెబ్బై ఏళ్ళు అవుతోంది. పెళ్ళై డెబ్బై ఏళ్ళైన షిండేకు ఇక తన భార్య మీద ప్రేమ చావలేదు. నెల రోజుల క్రితం భార్య వన్ గ్రామ్ గోల్డ్ అంటే ఆర్టిఫిషియల్ ఫ్యాన్సీ మంగళసూత్రం కావాలని అడిగింది. మంగళసూత్రం కొనడానికి డబ్బులు లేవని తెలిసినా భార్య అడిగిందని కాలే కాదనలేకపోయాడు. డబ్బుల కోసం నెల రోజుల నుంచి భిక్షమెత్తుకుంటూ వచ్చాడు. రూపాయి రూపాయి పోగు చేసుకుని గుడ్డ సంచిలో వేసుకుని వెళ్ళాడు. అయితే ఇక భార్యతో కలిసి వెళ్ళ వెళ్ళాడు. అక్కడ వారిని చూడంగానే సాయ అడగ సహాయం అడగడానికి వస్తున్నారేమో అని షాప్ సిబ్బంది భావించారు. ఏం కావాలని అడిగితే మంగళసూత్రం కావాలని షిండే చెప్పాడు. షాప్ ఓనర్ ఆశ్చర్యపోయాడు, ఎమోషనల్ అయ్యాడు. కేవలం ఇరవై రూపాయలు మాత్రమే తీసుకుని మంగళసూత్రాన్ని ఇచ్చేశాడు. ఇక వాళ్ళ ఆవిడ శాంతాబాయి అయితే కన్నీరు మున్నీరైపోయింది. ఎప్పుడు కూడా ఏనాడు కూడా అటువంటి ఖరీదైన ఫ్యాన్సీ వన్ గ్రామ్ గోల్డ్ కూడా నేను వేసుకోలేదని చెప్పింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.